పురాతనమైనటువంటి పంచమఠాలు. పంచమఠాలలో మొదటి మఠం ఘంటామఠం. ఇక్కడ మనకు ఘంటాకర్ణ సిద్ధేశ్వర మహర్షి ప్రతిష్టాపన చేసినటువంటి శివలింగము. కరణం అంటే చెవులు, స్వామివారి చెవులకు గంటలు ఉండేవంట. ఆయన ప్రతిష్టాపన చేసిన శివలింగం క్రీస్తు పూర్వం 6వ శతాబ్దం లోపల. ఈ పక్కన వచ్చేసి అమ్మవారు. అమ్మవారి పేరు కౌమారి అమ్మవారు. ఆ అమ్మవారికి ముందు మూడు ముఖాలు ఉంటాయి, వెనక కూడా మూడు ముఖాలు ఉంటాయి. మనకు సప్తమాతృకలని ఉన్నారు. అందులో ఈ అమ్మవారు ఒక ఆమె. బ్రాహ్మి, మహేశ్వరి, వారాహి, ఇంద్రాణి, చాముండ, మహేశ్వరి, ఇట్లా వీళ్ళు సప్తమాతృకలు ఉన్నారు. బ్రహ్మ యొక్క శక్తి స్వరూపిణి బ్రాహ్మి, మహేశ్వరుడి యొక్క శక్తి స్వరూపిణి మహేశ్వరి, ఇంద్రుడి యొక్క శక్తి స్వరూపిణి ఇంద్రాణి, కుమారస్వామి యొక్క శక్తి స్వరూపిణి కౌమారి. ఇట్లా మనకు సప్తమాతృకలు ఉన్నారు. ఆ సప్తమాతృకల లోపల ఈ అమ్మవారు ఒక ఆమె. కుమారస్వామి చిన్నగా ఉన్నప్పుడు పాలిచ్చి పెంచి పెద్దగా చేసిన వాళ్ళు 6 మంది అమ్మవార్లు ఉన్నారు. అందులో కూడా ఈ అమ్మవారు ఒక ఆమె నాయన. ఆ లాస్ట్లో వచ్చేసి కుమారస్వామి ప్రతిష్టాపన చేసినటువంటి శివలింగం. ఆ శివలింగానికి ఎదురుగా అమృతగుండం ఉంటుంది, పెద్ద గంట కూడా ఉంటుంది. ఆ అమృతగుండం నీళ్ళతోటి మహాశివరాత్రి పర్వదినాన పగలంతా ఉపవాసం ఉండి రాత్రి జాగారం చేసుకుంటూ సూర్యుడు అస్తమించే సమయం నుంచి తెల్లవారి సూర్యోదయమైనంత వరకు ఒక మనిషి నీళ్లు తీసేయటం, ఒక మనిషి గంటా వాయించటం, ఒక మనిషి అభిషేకం చేయటం, ఈ విధంగా తెల్లవారిన దాకా ఎవరైతే చేయగలుగుతారో వాళ్ళ ముగ్గురికి కూడా కేచరి సిద్ధి ప్రాప్తించేదన్న.